Friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు రోడ్లపై గుంతల కారణంగా ప్రమాదాలు జరిగితే మున్సిపాలిటీలదే బాధ్యత అంటూ బాంబే హైకోర్టు సంచలనమైన తీర్పు వెలువరించడం జరిగింది. అలాగే గుంతల రోడ్ల కారణంగా ప్రాణాలు కోల్పోయిన వారికి నష్టపరిహారం మున్సిపాలిటీలే బాధ్యత అంటూ, బాధ్యత వహించాలంటూ తీర్పు ఇవ్వడం జరిగింది. దీనికి తగిన విధానాన్ని రూపొందించాలంటూ మహారాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇందుకు కారణమైన బాధ్యులు వారి అధికారుల జీతాల నుంచి పరిహారం రాబట్టడానికి కోర్టు తగిన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు మన కొయ్కిన రోడ్డుకి అంజోర్ మంతోరు అనమాట. అంజోర్ మత్కు ప్రమాద జరగోరు మంత. ఈ ప్రమాద జరుగుకు మున్సిపాలిటీదే బాధ్యత ఇందొరికిచ్చి బాంబే హైకోర్టు కెత్తనమాట. అలాగే ఈ గుంతల కారణంగా ఒకవేళ మరణం సంభవిస్కు దాని నష్టపరిహారం కూడా మున్సిపాలిటీదే బాధ్యత వహించాలి ఇందొరికిచ్చి తగిన ఆదేశాలు రూపొందించాలి ఇందొరికిచ్చి మహారాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ తుంగ్తనమాట. అలాగే దీనికి కారణమైన బాధ్యులు వారి ఊరి అధికారుల జీతాల నుంచి పరిహారంకు రాబట్టాలి ఇందొరికిచ్చి కోర్టు కెత్తనమాట. సరే, మంతం ఫ్రెండ్స్, ఈరోజు.